తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రుల MLC ఉప ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి, బీజేపీ పార్టీ తరపు ప్రేమేందర్ రెడ్డి ముగ్గురు పోటీ పడుతున్నారు. MLC ఉప ఎన్నికలు పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఖమ్మం, నల్గొండ, వరంగల్. ఈ నియోజకవర్గంలో గతంలో పోటీ చేసిన అనుభవం ఉంది తీన్మార్ మల్లన్నకి. తీన్మార్ మల్లన్న గతంలో పోటీ చేసి రెండవ స్థానంలో వచ్చారు. అదేవిధంగా ప్రేమేందర్ రెడ్డి కూడా గతంలో పోటీ చేసి ఓడిపోయారు. ఏదైనా సరే ముగ్గురు విద్యావంతులు, తెలంగాణలో మంచి పేరున్న నేతలు, పట్టభద్రులకి పరిచయస్తులైన నేతలుగా ఉన్నారు. వీరిలో తీన్మార్ మల్లన్న ప్రజలకి ప్రజా సమస్యల మీద స్పందించే తత్వం ఎక్కువ ఉంది కాబట్టి, ఆయనకి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఉంది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి పథకాల గురించి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాల గురించి ఆయనకి స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి ప్రజల్లో ఈసారి పట్టు సాధించి గెలవచ్చని తెలుస్తుంది. ఏదైనా సరే ప్రజా సమస్యల మీద స్పందించే తత్వం తీన్మార్ మల్లన్నకి ఎక్కువగా ఉంది కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ గెలుస్తాడని పరిశీలకులు భావిస్తున్నారు. తర్వాత ప్రేమేందర్ రెడ్డి బీజేపీ పార్టీ, ఈయన గతంలో ఓడిపోయినప్పటికీ కొంత నాయకత్వం, బీజేపీ నాయకత్వం, మోడీ అభిమానం, మోదీ ఫ్యాక్టర్ ఇలా ఉంది కాబట్టి ఈయనకు కూడా నువ్వా నేనా అన్నట్టుగా ఓటింగ్ రావచ్చు. రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఈ ఏరియాలో కొంచెం పట్టు తగ్గుతుంది కాబట్టి ఆయన ఓటింగ్ శాతం తగ్గొచ్చని తెలుస్తుంది. ఏదైనా సరే పట్టభద్రులు అంటే మేధావులు, మేధావులు అంటే చదువుకున్నవారు, ఉద్యోగస్తులు, వీళ్ళందరూ కూడా సరైన నిర్ణయంలో సరైన నిర్ణయం తీసుకున్నట్లయితే ఈసారి పట్టభద్రుల నియోజకవర్గం నుంచి తీన్మార్ మల్లన్న గెలవచ్చని రాజకీయ పరిశీలకులు, విశ్లేషకులు వివరణిస్తున్నారు. ఏమంటే ప్రజా సమస్యల గురించి, నిరుద్యోగం గురించి ఎప్పటికప్పుడు స్పందించే తత్వం తీన్మార్ మల్లన్నకు ఉంది కాబట్టి ఆయన దిశగా, ఆయన వైపుగా ఈసారి పట్టభద్రుల చూపు ఉండవచ్చని తెలుస్తుంది. చూద్దాం వచ్చే ఉప ఎన్నికల్లో ఎలా ఉండుద్దేమో ఆలోచనగా చూద్దాం.